నెల్లూరు జిల్లా కోర్టు ఆవరణలో నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి యామిని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కక్షిదారులు లోక్ అదాలత్కు విధిగా హాజరయ్యారని అన్నారు. సుప్రీంకోర్టు కేసులను సెటిల్ చేసే అవకాశాలు జిల్లా కోర్టుకు కల్పించాయని తెలిపారు.
డేటా ఏంటంటే మ్యాక్సిమం కేసెస్ బ్యాంకుల్లో ఉన్న కేసులు కోర్టుకు రాని కేసులన్నీ.
మన ఏపీ గారు.
బాబు ఇన్సూరెన్స్ చూడండి, కవర్ కావాలంటే
మనకి నేషనల్ లోక్ అదాలత్లు తప్ప మధ్యలో మనకి ఇప్పుడు లోక్ అదాలత్ ఎవ్రీడే లోక్ అదాలత్లు అయితే తీసేశారండి. మనకి ఎప్పుడు మనం సెటిల్ అవ్వాలన్నా కూడా మనకి నేషనల్ లోక్ అదాలత్ డే ఫిక్స్ చేసిన రోజు మాత్రమే సెటిల్ అవ్వాలి. అదర్వైజ్ స్పెషల్ లోక్ అదాలత్స్ ఉంటే తప్ప అండి. ఈ సంవత్సరం ముఖ్యంగా ఏంటంటేనండి, ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు కొన్ని కేసెస్ని ఐడెంటిఫై చేసండి అన్ని జిల్లాలకి పంపించి పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ గారిని, రియల్ ఎస్టేట్ సెక్రటరీ గారిని కలిపి సెటిల్ చేసేయమన్నారు. సుప్రీంకోర్టు కేసుల్ని సెటిల్ చేసే అవకాశాన్ని మనకి జిల్లాలకి ఈసారి ఇచ్చారండి. వాటిని ఐడెంటిఫై చేసి పెట్టడం జరిగింది. దాంట్లో కనుక మన అడ్వకేట్ గారి వారికి నేను రిక్వెస్ట్ ఏంటంటేనండి, మన వాళ్ళకి సంబంధించిన ఎవరున్నా కూడానండి క్లయింట్లండి, మీరు నెగోషియేషన్స్ తీసుకొచ్చి తప్పకుండా వాటిని సెటిల్ అయ్యేలాగా మన జిల్లాని గౌరవప్రదంగా మనం కూడా చేసామనేలాగా ముందుకు తీసుకెళ్ళమని అందరికీ రిక్వెస్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి అవసరమైతే నేను కూడా ఆ మీడియేషన్ నెగోషియేషన్లో అవసరమైతే నేను వస్తాను, పార్టిసిపేట్ చేస్తాను, అదొకటి. నెక్స్ట్ వచ్చేటప్పటికి యాజ్ యూజువల్ చెప్పేది మనకి ఈ ఆస్తికి సంబంధించిన కేసులు సెటిల్ అవ్వడం వల్ల ఏంటంటే దీనికి ఫైనాలిటీ ఉంది ఏంటంటేనండి, ఈ తరాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు. రొటీన్గా నేను చెప్పే ఇష్యూ అయినా కూడా కొత్తగా వినే వాళ్ళ గురించి చెప్పేదండి. అదేవిధంగా క్రిమినల్ కేసెస్లో కాంపౌండబుల్ అఫెన్సెస్ కాంపౌండ్ అవ్వడం వల్ల అది ఎక్విటల్తో సమానం. మీకు రేపు
ఉద్యోగాల్లో, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కానీ ఏమైనా ఫారెన్ అది వెళ్ళేటప్పుడు కానీ అది మీకు బార్లో ఉండదు. రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్పేది. తగ్గడం వల్ల మనకి లాభమే తప్ప నష్టం లేదండి. ఉండే కొద్దీ, కోర్టుకు వెళ్ళే కొద్దీ మనకి వ్యయ ప్రయాసాలు, డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది, ఎంజాయ్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి యాజ్ యూజువల్ ప్రతిసారి ఉన్నట్టే ఈసారి కూడా చేసినట్టే ఈసారి కూడా మ్యాక్సిమం కేసెస్ని సెటిల్ అవ్వమని నెల్లూరు జ్యుడిషియల్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న ప్రజలందరికీ చెప్తున్నాను. నెల్లూరు జ్యూరిస్డిక్షన్ మనకి ఏమేంటంటేనంటే రెవెన్యూ జ్యూరిస్డిక్షన్ డివిజన్ అయినట్టు మనకి ఇంకా జ్యుడిషియల్ డివిజన్ డివైడ్ కాలేదండి. మనకి ఆత్మకూరు, కావలి, కోవూరు, నెల్లూరు, వెంకటగిరి, కోట, నాయుడుపేట, సూళ్ళూరుపేట, నెక్స్ట్ ఉదయగిరి జ్యూరిస్డిక్షన్లో మనకి నెల్లూరు జ్యుడిషియల్ జ్యూరిస్డిక్షన్లో పాత రెవెన్యూ జ్యూరిస్డిక్షన్లో ఉన్నవి ఇప్పుడు మనకి నెల్లూరు జ్యుడిషియల్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నాయండి. మీరు వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఈ నెల్లూరు జ్యూరిస్డిక్షన్లో ఎక్కువ కేసులు డిస్పోజ్ అవ్వడానికి ముఖ్యంగా మీరు మీడియా హెల్ప్ అనేది మాకు చాలా ఉపయోగపడింది. మీరు చాలా ఏమంటారు వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం వల్ల ఈరోజు ఈవినింగ్ వరకు వీలైనంత వైడ్ పబ్లిసిటీ ఇచ్చి maximum number of cases settle అయ్యి యాజ్ యూజువల్ మనం ఫస్ట్ 3 ప్లేసెస్లో ఉండేలాగా మీరు అందరూ కృషి చేయాలని, మనం ఫస్ట్ 3 ప్లేసెస్లో ఉండాలని మన ఆఫీసర్లు అందరి కృషి, మన బారు, బెంచ్, బార్ అండ్ అందరు గవర్నమెంట్ అఫీషియల్స్, ఇన్సూరెన్స్ కంపెనీలు, తర్వాత ఈ బ్యాంక్, మనకి ముఖ్యంగా police department, revenue department, all departments మీరు సెటిల్ అయితే సాల్వ్ చేస్తామంటున్నారు. తప్పకుండా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ని సెటిల్ అయ్యేలా చూడమని రిక్వెస్ట్ అండి.